ఆయిల్ వేసిన, నెయ్యి వేస్తున్నా.
నెయ్యి.
ఫ్రిడ్జ్లో అల్లం ఉంటే తీసుకురా.
కేజీంబావు చికెన్ మంచిగా నాటుకోడి కట్ చేసి నీట్గా కడిగి పెట్టుకున్నాను. మెంతికూర కట్ చేసుకుంటుంది. మెంతికూర ఆయిల్ వేడి అయ్యే లోపల
కడుక్కో.
టమాటోస్, పచ్చిమిర్చి, ఆనియన్ కట్ చేసి పెట్టుకునింది. ఒక 100 grams oil, 2 tablespoons ఇంట్లో చేసిన నెయ్యి కాగుతుంది.
వేస్తున్నా. ఈ మెంతికూర వేస్తున్నా. మెంతికూర బాగా వేగాలి.
ఇవాళ మనం గ్యాస్ మీదే కదా చేసేది, నా పొయ్యి మీద ఏం కాదు.
కాదు, గ్యాస్ మీద.
ఉప్పు వేసి ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి అన్న.
మాకు తొందరగా మగ్గుతాయి. ఓకే. బాగా వేగాలి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు.
బ్రౌన్ కలర్ రావాలి. ఇంకా ఎగితే కనిపిస్తాయి కదా, మంచి నూనెలో మగ్గాలి. మధ్య కూర పచ్చివాసన పోవాలా? ఎక్కువ వేసుకుంటే చేదొస్తుందా?
అవును, లేదు, ఒక కట్ట 2 సార్లు వేసుకోవచ్చు. ఎలా
ఇట్లా అల్లం తీయగానే మంచి స్మెల్ వస్తుంది. 2 స్పూన్స్ అల్లము.
ఇది కొంచెం ఫ్రై కావాలి.
ఓకే.
చికెన్ ఉంటే బాగుంటుంది. వేసి అది వాసన పోద్ది. అప్పుడు పసుపు వేసుకొని ఇలా అప్పటికప్పుడు బాగుంటుంది ఇంకా.
ఎప్పుడైనా అంతే, ఏ కూరలోనైనా అల్లం వెల్లుల్లి వేసేది ఉంటే అప్పటికప్పుడు ఫ్రెష్గా పెట్టుకుంటే దాని టేస్టే మారిపోతుంది.
మరి బాగుంటుంది. అవును, బాగుంటుంది.
ఫ్రిడ్జ్లో ఉంది నిల్వ ఉంది అయితే అసలు అది వేసిన ప్రయోజనమే ఉండదు.
బాగోదు మారు.
బాగా అల్లం కూడా ఫ్రై అయిపోయింది కాబట్టి ఇప్పుడు పసుపు.
పసుపు.
ఎంత ఎల్లో కలర్లో ఉంది పసుపు, పట్టినట్టే ఉంది, కొన్నట్లు లేదు.
ఆశీర్వాద పసుపు అంతే ఉంటుంది. చికెన్
ఓకే, చికెన్ వేసేసుకున్నాం. మ్యారినేషన్స్ లాంటివి ఏం లేవు, డైరెక్ట్.
లేదు, ఒక్క నిమిషం. అది కొంచెంసేపు నానాల మ్యారినేట్ చేయాలంటే తీసిన కానీ అయినా తీసుకుపోయినా చిన్న మొత్తం తీసుకుపోయింది మూత
సర్లే కానీ కలుపుకొని మంచిగా.
మూత పెట్టుకోవాలి.
ఇవాళ మనం గ్యాస్ మీదనే చేసుకునేది, కట్టెల పొయ్యి మీద కాదు. నిమిషాలు అప్పుడే వేస్తున్నాం ఎందుకు?
ఎంత అయింది? 5 నిమిషాలు అయిందా?
కాలే, కొంచెం మగ్గాలి కదా.
కాలే, మగ్గుతుంది. ఇంకా వేస్తే మగ్గిపోద్ది, తర్వాత కారం వేయచ్చు.
వేయి. కొంచెం ఒక 3-4 మినిట్స్ తర్వాత టమాటా వేసేసుకోండి. సిమ్లో పెట్టుకొని కూరని ఇలా కూడా కలుపుకుంటారా అమ్మ?
ముక్కలు చిక్కిపోకుండా ఉండాలంటే ఇట్లా కలుపుకోవాలి.
ఓకే, గుడ్.
ఉప్పు వేస్తా ఇప్పుడు.
ఇందాక కొంచెం వేసావు కదా.
అది తిరగ ఉల్లిపాయ మాడటానికి వేస్తానా? అయినా ఓకే. కారం ఉల్లిపాయ
గల్లు వాటరా?
వాటర్ కాదు, ఇప్పుడే వాటర్.
ఓకే, ఇది కోడి పెట్ట కాబట్టి ఎగ్.
కొంచెం గుడ్డు గుడ్లు కొంచెం టమాటాలు మగ్గినాక నీళ్ళు పోస్తా, సరేనా?
బాగానే వచ్చింది వాటర్.
టమాటాలు వేసింది కదా, ఆ నీరు అలా నుంచి వచ్చేసింది. టమాటాలు అవుతుంది. చికెన్ కడిగినప్పుడు ఉప్పు వేస్తాం కదా, ఆ ఉప్పుకి నీరంతా బయటకు వచ్చింది. ఆ నీరు మొత్తం
చాలా.
లేత కోడి తొందరగా వేగిపోద్ది.
సో కోడిని బట్టి టైము అంతేనా?
మరంతే, లేతగా ఉండాలి అది.
ఒక కేజీ కేజీంబావు మాంసం వచ్చింది అంటే అది లేత కోడి.
లేత కోడి. నీళ్ళు పోస్తాను.
వాటర్.
ఒక అరగంట సేపు ఉడికితే కానీ కూర రెడీ అయిపోద్ది.
దీని తర్వాత నెక్స్ట్ ఏం వేసుకోవాలి? మసాలాలు, కొత్తిమీర, ధనియాల పొడి లాస్ట్ అవి వేసి క్లోజ్ చేస్తాం.
ధనియాల పొడి, కొంచెం ధనియాల పొడి వేస్తా.
ఇప్పుడు మరగాలి కదా ఇది మంచిగా.
మరగాల. కొంచెం ధనియాల పొడి వేసి ఇంకా మరుగుతూ ఉంటుంది.
ధనియాల పొడి.
కొంచెం మిరియాల పొడి వేస్తా.
సో ధనియాల పొడి, మిరియాల పొడి వేసి మూత పెట్టుకొని
మరగపెట్టుకోవాలి కొంచెం.
అది మరుగుతూ ఉంటుంది. బాగా మరిగిన తర్వాత
కొత్తిమీర వేసి మసాలా వేసి దించుకోవటమే.
ఓకే, మిరియాల పొడి కొంచెం ఘాటు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ మిరియాల పొడి వేసుకోవాలి.
ఓకే, ఘాటు ఎక్కువ ఎక్కువ వేసుకోవాలా?
సో నన్ను అడిగితే కారం బదులు మిరియాల పొడి ఎక్కువ వేసుకుంటే మంచిగా ఈ చలికాలంలో కారం కన్నా ఈ ఘాటు వేరేలా ఉంటుంది, తినాలనిపిస్తుంది.
అవును, కొంచెం ఉప్పు చూస్తా. కొంచెం ఉప్పు తగ్గింది కానీ
ఉప్పు చూసుకొని వేసుకుంటే సరిపోద్ది.
కొంచెం వేస్తాను ఉప్పు. సరిపోక మళ్ళీ అప్పుడు చూసుకోవచ్చు. దాచినంత ఇబ్బంది అయింది.
ఉప్పు వేసుకున్నాం, కలుపుకొనేసి
ఒక అరగంట 15 నిమిషాలు ఉడికితే చాలులే. ఓకే, మూత పెట్టేసిన.
కొత్తిమీర యాడ్ చేసుకున్నాక కర్రీ ఇలా ఉంది, దగ్గరికి అయిపోయింది. లిక్విడ్ పులుసు కాబట్టి కొంచెం కర్రీ ఉండాలి. పొగలు కక్కుతున్న నాటుకోడి కర్రీ.